లక్ష్యాలకు తగ్గట్టుగా శాఖలు, ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం మొత్తం శాఖల వారీగా ఎవరెవరికి బాధ్యతలు అప్పచెప్పాలి అని చెప్పే విషయానికి సంబంధించి క్లారిటీ ఇచ్చేసింది. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు టీం సంపూర్ణముగా తయారైపోయింది అనేది ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతున్న విషయం. లక్ష్యాలకు తగ్గట్లుగా శాఖలు, పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవి, కీలకమైన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల అప్పగింత. పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఇష్టమైనటువంటి శాఖలు ఇవి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా గ్రామీణ ప్రాంతాలు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు, వాళ్ళ స్థితిగతుల గురించి, వాళ్లకు కావాల్సిన వాళ్ళకి కనీస వసతులు, మౌలిక సదుపాయాల కోసం ఆయన నిరంతరం ప్రశ్నిస్తూ ఉండేవాళ్ళు, తప్పిస్తూ ఉండేవాళ్ళు. అతను సంపాదించిన దాంట్లో కొంత మొత్తం వెచ్చిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో కీలకమైన ఈ పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖల అప్పగింత జరిగింది. అటవీ శాఖ కూడా. అలాగే లోకేష్కు విద్య, IT ఇవ్వడం కూడా సబబే. పయ్యావులకు ఆర్థిక శాఖ ఇవ్వడం జరిగింది. ఈసారి కొంతమంది సీనియర్స్ని టీడీపీ పక్కన పెట్టింది, యనమల రామకృష్ణుడు కావచ్చు, మరికొంతమందిని. అచ్చెన్నకు వ్యవసాయం ఇచ్చారు, అనితకు హోంమంత్రి ఇచ్చారు. సేమ్ వైసీపీ అనుసరించినటువంటి ఫార్ములానే ఇక్కడ కూడా ఒక మహిళకు, అందులోనూ ఎస్సీ సామాజిక వర్గ మహిళకు ఇవ్వాలని చెప్పేసి అనుకున్నారు కాబట్టి హోంమంత్రిత్వ శాఖ. అయితే మొత్తం లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారి కంట్రోల్లోనే ఉంటుంది. నారాయణకు పురపాలకం, ఇది ఒకటి కొంచెం అబ్జెక్షనబుల్. ఎందుకంటే నారాయణ విద్యా సంస్థల కేంద్రంగా ఎన్నో రకాలైనటువంటి అభ్యంతరాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. బట్ నారాయణ వంటి వాళ్ళు మంచి పార్టీలకు ఇన్వెస్టర్లుగా ఉంటారు కాబట్టి అందులో భాగంగా కొన్నిసార్లు వాళ్ళు సరెండర్ అవ్వాల్సి ఉంటుంది. అందులో భాగంగా ఈయనకి పురపాలక శాఖ ఇవ్వడం జరిగింది. అలాగే నాదెండ్ల మనోహర్కు పౌర సరఫరాలు ఇవ్వడం జరిగింది. సత్యకుమార్కు వైద్యం ఇవ్వడం జరిగింది. మిత్రపక్షాలకు సముచిత ప్రాధాన్యం ఇచ్చారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అలాగే డిప్యూటీ సీఎంలు అంటే గతంలో గత ప్రభుత్వంలో 1, 2, 3, 4 వరుసగా ఒక 5-6 ఉండేవాళ్ళు డిప్యూటీ సీఎంలు. దానికి వాల్యూ లేకుండా పోయింది. కానీ ఇప్పుడు మాత్రం పవన్ ఒక్కరే డిప్యూటీ సీఎం అనే శీర్షికన ఇక్కడ ప్రధానంగా కనిపిస్తున్న విషయం. మిత్రపక్షం జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవితో పాటుగా ఆయన కోరుకున్నట్లుగానే కీలకమైనటువంటి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖల్ని అప్పగించారు ఆయన కోరుకున్నట్లుగానే. అంటే ఇక్కడ ఎటువంటి దాన్ని ఏమంటారు, అహంకారాలకు పోకుండా, వీళ్ళకి ఈ శాఖ ఇస్తే ఎక్కడ పేరు వచ్చేస్తుందో, లేకపోతే ఇతగాడిని హైలైట్ చేస్తే ఎక్కడ మన పార్టీకి ప్రశ్నార్థకంగా మారిపోతుందో, ఇలాంటి ఆలోచనలు చేయకుండా కేవలం అల్టిమేట్గా ప్రజాశ్రేయస్సు చేయాలని చెప్పేసి ఇప్పటి వరకు ఉన్నటువంటి వైబ్స్ ప్రకారం మనం గ్రహించవచ్చు.
ప్రమాణ స్వీకారం జరిగిన అంటే గెలిచినప్పటి నుంచి ప్రమాణ స్వీకారం రోజున కానీ ఆ తర్వాత కానీ జరిగిన పరిణామాలను కనుక పరిశీలిస్తే ఎంత హుందాగా రాజకీయాలు చేస్తున్నారు అండ్ ఏపీలో ఇది కదా కావాల్సింది అని అనిపిస్తూ ఉంది. ఇది నా పర్సనల్ ఒపీనియన్, కొంతమందికి నచ్చకపోవచ్చు, బట్ it is true. ఎందుకంటే ఇంత కీలకమైన శాఖ ఇవ్వడం ద్వారా టీడీపీ రాజకీయంగా ఆలోచించుకుంటే టీడీపీకి మైనస్ అవుద్ది అని ఆలోచించాలి కదా. కానీ అలా ఆలోచించకుండా పవన్ కళ్యాణ్ గారు ఏం కోరుకున్నారో అదే ఇవ్వడం జరిగింది. ఏంటది? పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖలు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖను తెదేపాకు చెందిన సీనియర్ మంత్రికి ఇవ్వాలని మొదట అనుకున్నారు. పవన్ కోరడంతో మిత్రధర్మం ప్రకారం ఆయనకే కేటాయించారు. ఆయన అడిగారు, పవన్ కళ్యాణ్ అడిగితే కాదనే పరిస్థితి లేదు టీడీపీలో. అంటే బలంగా కాదు, రెస్పెక్ట్, ఒకరి మధ్య ఒకరికి ప్రస్తుతానికైతే సాన్నిహిత్యం ఉంది. అది వారి యొక్క నడవడికలోనూ మాటలోనూ ఆచరణలోనూ కనిపిస్తూ ఉంది. తనకు ప్రత్యేక గుర్తింపు, సముచిత గౌరవం దక్కేలా తనను మాత్రమే ఉప ముఖ్యమంత్రిని చేస్తూ కీలక శాఖలు ఇస్తే తీసుకోవాలన్న పవన్ అభిమతాన్ని తెలుసుకున్న తెదేపా నాయకత్వం దానికి తగ్గట్లుగానే వ్యవహరించింది. It is true and it is good. 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వంలో ఇద్దరు ఉప ముఖ్యమంత్రులున్నా ఈ దఫా పవన్ ఒక్కరినే ఉప ముఖ్యమంత్రిని చేసింది. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధిపై పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి ప్రత్యేక ఆసక్తి దృష్ట్యా ఆ శాఖను ఏరికోరి తీసుకున్నారు. పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం జనసేన మూల సిద్ధాంతాల్లో ఒకటి. ఆ లక్ష్యంలో భాగంగానే అటవీ పర్యావరణ శాఖను ఆయన ఎంచుకున్నట్లుగా పార్టీ వర్గాల సమాచారం. అలాగే ఈ పంచాయతీ అంటే డైరెక్ట్గా కేంద్రంతో కనెక్ట్ అయి ఉంటుంది. నిధులు ఏవైనా సరే పంచాయతీల ద్వారానే జనాల్లోకి వెళ్తాయి. చాలా మంచి రోజులు రాబోతా ఉన్నాయి అని నా మనసు కనిపిస్తూ ఉంది. ఏపీలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి అంటే కేంద్రం నుంచి వచ్చిన ప్రతి రూపాయి ప్రజల కోసం వినియోగించబడుతుంది. కేంద్రం తీసుకొచ్చిన ప్రతి పథకము యథావిధిగా స్టిక్కర్లు మార్చకుండా జనాలకు చేరుతాయి. ఇది మాత్రం నాకు గ్యారంటీగా కనిపిస్తున్నటువంటి అంశం. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రివర్గ సభ్యులకు శుక్రవారం శాఖలు కేటాయించారు. మిత్రపక్షాలకు అయినటువంటి జనసేన, భాజపాలకు కీలక శాఖలు కట్టబెట్టారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవి కేటాయించారు. తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్కు కీలకమైన మానవ వనరుల అభివృద్ధి, అలాగే IT, electronics and communication, RTG శాఖల్ని అప్పగించారు. ఇక్కడ IT అని అనగానే మనకి అంతకు ముందున్నటువంటి వైకాపా నేత అమరేంద్రనాథ్ గుర్తుకొస్తారు. ఈ కోడిగుడ్డు ఇవన్నీ బాగా వైరల్ అయ్యారు. అంటే వైకాపాని దిగజార్చినటువంటి నేతల్లో ఒకరు లాస్ట్ టర్మ్ IT శాఖ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. బట్ ఎవరు దానిని నిర్వర్తించాలి అంటే కొంచెం ఎంతో అంత నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, పట్టున్నవాళ్ళు, భాషాపరంగా కానీ, ఎవరైనా డెలిగేట్స్ వస్తే వాళ్ళతో మాట్లాడి ఒప్పించడంలో కానీ. సో లోకేష్కు ఆ యొక్క బాధ్యతలు అప్పచెప్పటం సబబే అనిపిస్తూ ఉంది. ఆర్టీజీ శాఖలను అప్పగించారు. అలాగే శాఖల కేటాయింపులో సీనియర్లకు సముచిత ప్రాధాన్యం ఇచ్చారు. మంత్రులకు కేటాయించని ఇతర శాఖలు సీఎం వద్దే ఉన్నాయి. ఈ మేరకు శుక్రవారం ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ను విడుదల చేసింది.
ఇక అమరావతి బాధ్యత నారాయణకు అనేది కొంత విమర్శలకు తావుతీసే అవకాశం ఉంది, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఎందుకంటే ఆ విద్యా వ్యవస్థల కేంద్రంగా నడుస్తున్నదంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. బట్ తప్పదు. 2014-19 మధ్య పురపాలక శాఖ మంత్రిగా రాజధాని అమరావతి నిర్మాణ వ్యవహారాన్ని ప్రత్యక్షంగా పర్యవేక్షించిన పి నారాయణకు ఊహించినట్లుగానే మళ్లీ అదే శాఖను కేటాయించారు. రాజధాని భూ సమీకరణ, డిజైన్లు, ఆకృతుల రూపకల్పన మొదలు వాటి అమలు వరకు ప్రతి అంశంపైన ఆయనకు అవగాహన, లోతైన పరిజ్ఞానం ఉన్నాయి. రాజధాని నిర్మాణం పనులని పరుగులు పట్టించేందుకు ఆయన అనుభవం ఎంతగానో దోహదం చేస్తుంది. పురపాలక శాఖ పైన నారాయణ గతంలో తనదైన ముద్ర వేశారు అంటూ ఇక్కడ వార్త. కేశవుకు ఆర్థిక వ్యవస్థ ఇచ్చారు, మరమ్మతు బాధ్యతలు. సీనియర్ నేత పయ్యావుల కేశవుకు ఊహించినట్లుగానే ఆర్థిక అలాగే వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాల శాఖలు దక్కాయి. సమయస్ఫూర్తి, చాతుర్యము, ధాటిగా మాట్లాడగల నైపుణ్యంతో పాటుగా గత ప్రభుత్వ హయాంలో ప్రజా పద్దుల కమిటీ చైర్మన్గా పనిచేసినటువంటి అనుభవం ఆయన కలిసి వచ్చింది. వైకాపా ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసింది. ఈ క్రమంలో దాన్ని పూర్తిగా చక్కదిద్దాల్సిన బృహత్తర బాధ్యత కేశవ్పై ఉంది. మంత్రివర్గంలో అత్యంత సీనియర్ నేత అయినటువంటి రామనారాయణ రెడ్డికి గౌరవప్రదమైన దేవాదాయ శాఖను కేటాయించారు. దేవాదాయ శాఖ కూడా ఎంత కీలకమైనదో మనం చూస్తూ ఉన్నాం. లాస్ట్ ప్రభుత్వం హయాంలో, అంతకంటే ముందు టీడీపీ హయాంలో కూడా కొన్ని ఆలయాలకు సంబంధించినటువంటి దారుణ పరిస్థితులు చూసాం. ఆ తర్వాత వైకాపా వచ్చింది. వైకాపాలో దానికి రెట్టింపు ఆలయాల మీద జరిగిన దాడులను చూసాం. ఇప్పుడైతే వాటన్నిటి అనుభవాల్ని రంగరించుకొని తెలుసుకొని ముందుకొచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అలాంటి తప్పులు చేయదని అనుకుంటూ ఉన్నాను. ఆనం రామనారాయణ రెడ్డికి మంచి శాఖనే కేటాయించారు. వారు ఏ విధంగా ఈ దేవాదాయ శాఖను నిర్వర్తిస్తారనేది చూడాలి. కొల్లు రవీంద్రకు కూడా కీలకమైనటువంటి గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖలు దక్కాయి. ఇది కూడా చాలా సెన్సిటివ్ శాఖనే. ఎందుకంటే ఎవరికి మనం ఏం కేటాయిస్తున్నాం, ఇది సహజ వనరులని మళ్ళీ మళ్ళీ ఉత్పత్తి అయ్యేటటువంటి మెటీరియల్ కాదు కదా, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆయనకు గత తెదేపా ప్రభుత్వంలోనూ ఎక్సైజ్ మంత్రిగా చేసిన అనుభవం ఉంది. ఇక రామానాయుడికి జలవనరుల శాఖ, కీలకమైన జలవనరుల శాఖను నిమ్మల రామానాయుడికి కేటాయించారు. గత 10 ఏళ్లలో పార్టీలో అత్యంత క్రియాశీలకంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేల్లో ఆయన ఒకరు. ముఖ్యంగా 5 ఏళ్ల వైకాపా పాలనలో శాసనసభలోనూ బయట గట్టిగా పోరాడారు. ఇక అనితకు హోంశాఖ, దీని గురించి మనం ఆల్రెడీ మాట్లాడాం. అయితే హోంశాఖ పేరుకే కానీ ఆ లా అండ్ ఆర్డర్ మొత్తం కంట్రోల్ కూడా మొత్తం ఆ డిపార్ట్మెంట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉంటుంది. ఇక ఇంటిని చక్కదిద్దాల్సింది పార్థసారథే. మరో సీనియర్ నేత కొలుసు పార్థసారథికి గృహ నిర్మాణ శాఖ కేటాయించారు. గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన పేదలకు ఇళ్ల నిర్మాణం పథకం అత్యంత గందరగోళంగా ఉంది. వారికి స్థలాలు కేటాయించిన కాలనీలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. సో వాటన్నింటినీ సంస్కరించే ఒక పెద్ద బాధ్యతని కొలుసు పార్థసారథి నిర్వర్తించనున్నారు.
ఇక మొదటిసారిగా మంత్రివర్గంలోకి వచ్చిన అనగాని సత్యప్రసాద్కు కీలకమైన రెవెన్యూ రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఇవ్వడం జరిగింది. గొట్టిపాటి రవికుమార్కు విద్యుత్ శాఖ అప్పచెప్పారు. ఉమ్మడి కర్నూలు జిల్లాకు చెందిన బీసీ జనార్దన్ రెడ్డి, టీజీ భరత్లకు కీలక శాఖలు దక్కాయి. వాళ్ళకి రోడ్లు, భవనాలు, పెట్టుబడులు, మౌలిక వసతుల అభివృద్ధి శాఖను కేటాయించారు. మిత్రధర్మాన్ని పర్ఫెక్ట్గా పాటించింది ఇక్కడ తెదేపా అనేది స్పష్టమవుతున్న విషయం. సో ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించారు అనే లిస్ట్ కూడా ఇక్కడ ఉన్నది. మొత్తంగా 25 మంది, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు, 25 మంది, ఒక 25 మందితో క్యాబినెట్ అనేది రూపొందింది, రాష్ట్ర మంత్రుల యొక్క సమూహం. ఇప్పుడు వీళ్ళు ఎలా పనిచేస్తారు, ఎలా ముందుకు వెళ్తారు అనే దాని మీద ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ అనేది నిర్ణయించబడుతుంది. అలాగే తెదేపా రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసరావు అని అంటున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావును నియమించే అవకాశం ఉంది. ఆయన ఈ ఎన్నికల్లో రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ సాధించారు. వైకాపా అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ ఇతని పైన 95,235 ఓట్ల ఆధిక్యాన్ని సాధించారు. ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికవడం ఇది రెండోసారి. 5 ఏళ్లలో వైకాపా ప్రభుత్వం ఎన్ని రకాలుగా వేధించినా, ఎన్ని ప్రలోభాలు గురి చేసినా ఆయన తెదేపాని అంటిపెట్టుకుని ఉన్నారు. బీసీ వర్గానికి చెందిన నాయకుడు, విద్యావంతుడు కావడం, పార్టీపై ఆయన నిబద్ధత, అంకిత భావానికి గుర్తింపుగా పల్లాను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించేటటువంటి యోచనలో తెదేపా అధినేత చంద్రబాబు ఉన్నట్లుగా సమాచారం. ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని భావించిన వివిధ సమీకరణాల వల్ల స్థానం కల్పించలేకపోయినట్లుగా పార్టీ వర్గాలు తెలిపాయి. ప్రత్యామ్నాయ అవకాశం కల్పించే క్రమంలో పార్టీ అధ్యక్షుడిగా నియమించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది.